వర్షాకాలంలోనైనా మన ఇంటిని నీట్ అండ్ హైజీనిక్గా ఎలా మెయింటైన్ చేసుకోవాలో ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేయాలనుకుంటున్నాను. Welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేద్దామా? హెల్దీ లైఫ్ స్టైల్ అంటేనే ఫుడ్, ఇంట్లో హైజీన్ని మెయింటైన్ చేయడం, ప్లాంట్ కేర్ అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఓవరాల్గా యూస్ఫుల్ టిప్స్తో పాటు ఒక మంచి ర్యాండమ్ వ్లాగ్ని ఈరోజు మీరు చూడబోతున్నారు. ఇక్కడ లంచ్లోకి క్యాబేజ్ శనగపప్పు కర్రీ చేస్తూ ఉన్నాను. అయితే ఇందులో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ మనం ఆనియన్స్, టమాటా మాత్రమే వేస్తాను. ఇక లంచ్తో పాటుగా నెక్స్ట్ డే మార్నింగ్కి పిల్లల కోసం లంచ్ బాక్స్ కానీ ఇలా క్యాబేజ్ని మంచిగా గ్రేట్ చేసేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు కిడ్స్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కూడా ఉంటుంది కదా, సో అప్పుడు మనకు చాలా ఈజీ అవుతుంది. జస్ట్ ఒక హాఫ్ క్యాబేజ్ని ఇలా తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక స్టీల్ కంటైనర్లోకి స్టోర్ చేసేసుకుంటాను. ఇలా ముందు రోజే సింపుల్గా ప్రీపెప్స్ చేసుకుంటే మనం మార్నింగ్ లేచి హడావిడి లేకుండా హ్యాపీగా కూల్గా మన పనులు చేసుకోవచ్చు. క్యాబేజ్ కర్రీకి కావాల్సిన శనగపప్పుని ఇలా కుక్కర్ పెట్టేసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. జస్ట్ పిల్లల కోసం కదా, కారం చాలా తక్కువ వేసుకుంటాను నేనైతే. ఇలా శనగపప్పు వేసి బీరకాయతో వండుకున్నా సరే చాలా కమ్మగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఒకవైపు వంట చేసుకుంటూ కొద్దిసేపు రిలాక్స్ అవ్వడానికి బాల్కనీకి వచ్చాను. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. బెంగళూరులో ఉన్న వాళ్ళ ఎండముఖం చూసి చాలా రోజులు అవుతుందని చెప్పచ్చు, అలా ఉంది వెదర్ అయితే. ఎలాగూ సన్లైట్ ఉండట్లేదు కదా, సో ఇండోర్ ప్లాంట్స్ని కూడా ఇలా బాల్కనీలో పెట్టేశాను. నా బాల్కనీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే వాటర్ లిల్లీనే. ఇంకొక వైపు చూస్తున్నారు కదా, బంతిపూల చెట్లు అలా చూస్తూ ఉంటే ఆ గాలికి అవి అటూ ఇటూ ఆడుతూ ఉంటే అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. లంచ్ తర్వాత వర్షం పడేలా ఉందని టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలన్నీ తెచ్చేసాను. అలా తెచ్చానో లేదో, డోర్ క్లోజ్ చేశానో లేదో ఇలా వర్షం పడుతూ ఉంది. ఆవు అంటే వర్షం పడిపోతుంది, అలా ఉంది పరిస్థితి అయితే. అండ్ వర్షం పడుతున్నప్పుడు ఆ వాటర్ లిల్లీని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత అందంగా కనిపిస్తుంది అసలు.
What is that mamma? ये क्या है? What is that?
Hindi.
Hindi start చేశారా? What letter is that?
Hindi.
హిందీనే letter ఏంటి? ఆ. ఆసే ఆమ్. ఆమ్ మీన్స్, ఆమ్ అంటే ఏంటి అమ్మా? ఆమ్ అంటే ఏంటి?
Hindi. Mango.
Yes mamma, it's your favourite fruit, is it?
Yes.
मेरे को आम बहुत पसंद है। से
मेरे को बहुत पसंद है।
क्या बहुत पसंद है आपको?
मैंगो।
मैंगो, आम।
आम।
मेरे को
आम
आम बहुत पसंद है। से मेरे को आम
मेरे को आम बहुत पसंद है।
So sweet mamma, so sweet. Okay సరే రాసేసి లంచ్ చేద్దామా? Done.
Done.
So nice, good job.
ఇలా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత లంచ్ చేస్తూ ఉన్నాము. ఈ వ్లాగ్లో పర్టికులర్గా డీటెయిల్ రెసిపీస్ అయితే షేర్ చేయట్లేదు. అయితే కిడ్స్ లంచ్ బాక్స్ కోసమని క్విక్గా మనం ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వాము గింజలు అలాగే చాపుడ్ ఆనియన్స్, చాపుడ్ క్యాబేజ్ రెండింటిని యాడ్ చేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకవైపున రైస్ కుక్ చేసుకుంటూ ఇంకొక వైపున లిడ్ పెట్టేసుకొని దీన్ని 5 to 7 minutes cook చేసుకుంటే సరిపోతుంది. చాలా క్విక్గా వితిన్ 10 to 15 మినిట్స్లో లంచ్ బాక్స్ ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడేమో కనిష్క మార్నింగ్ లేచి బ్రష్ చేసిన తర్వాత ప్లమ్ ఫ్రూట్ తింటూ ఉంది. ఇక్కడ ప్రజెంట్ అయితే ప్లమ్ చాలా స్వీట్గానే ఉంది. అండ్ ఇదైతే కుక్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం నేను స్పైసీనెస్ని యాడ్ చేయడానికి చిల్లీ సాస్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఇది లేదంటే మనం గ్రీన్ చిల్లీస్ని చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. ఒకవేళ నా పిల్లలు తినలేరని అనుకుంటే కనుక కొద్దిగా చిల్లీ పౌడర్ కానీ వేసుకోవచ్చు. అండ్ ఫైనల్ టచ్గా కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్ మనకు హడావిడి ఉండదు, అలాగే పిల్లలకు కూడా ఈ రైనీ సీజన్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది ఆఫ్టర్నూన్కి. కనిష్కాకేమో ఈరోజు స్కూల్లో హెల్పర్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో చాలా ఎగ్జైటెడ్గా ఉంది. అండ్ డాక్టర్స్ కిట్ కూడా తీసుకెళ్తుంది. స్కూల్ నుంచి అప్డేట్ అయితే జస్ట్ 1 or 2 days before వచ్చింది. అయితే అప్పటికప్పుడు కాస్ట్యూమ్స్ అన్నీ వెతుక్కోవడం అంటే అవ్వదు కదా. ఇక లాస్ట్ మినిట్లో అయితే డాక్టర్ సెట్ని ఆర్డర్ చేసాము, అదైతే వచ్చేసింది. ఇక మార్నింగ్ అయితే దాన్నే తీసుకువెళ్తూ ఉంది. డాక్టర్ కోట్ యాప్రాన్ ఉంటుంది కదా, దాన్నేమో ఆన్లైన్లో చూస్తే 2 to 3 days చూపిస్తుంది డెలివరీకి. అయినా సరే ఆర్డర్ చేసేసాము, ఫ్యూచర్లో అయినా యూజ్ అవుతుందని. ఇక్కడ చూస్తున్నారు కదా, స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఉందో అసలు. నైట్ వచ్చినప్పటి నుంచి ఇక ఆటలన్నీ దాంతోనే, I'm a doctor, I'm a doctor అనుకుంటూ ఉందన్నమాట. అన్నప్రాసనప్పుడు కూడా కనిష్క డాక్టర్ సెట్నే పట్టుకుంది, అదే గుర్తొస్తుంది ఇక్కడ చూస్తూ ఉంటే.
What is this number?
3 1
3 1 13.
31.
31.
So next number is 3 2
3 2
30
31.
32 ఉంది కదా. 2 is there, no? You need to say 30.
32.
Very nice. Next number is
34.
this one, this one.
This one, huh?
30.
This one, huh?
30.
31.
పక్కన ఏముంది తల్లి?
30.
33.
33.
Yes నాన్న.
First day of writing, ma'am. So first day of writing.
First day of writing? This is not your first day. You like to do?
Yes.
Or you feel bore? You feel bore in writing?
No.
No. How you feel, Kanishka?
Hmm?
How you feel?
Happy.
Happy.
Yes.
So nice, Mama. You feel happy. So good. It's raining outside.
Afterwards go.
Afterwards you will go? Okay. For what? To play?
Yes.
Okay. వర్షం పడుతుంది, అక్క ఎలా వస్తుంది?
వర్షం తగ్గిపోతుంది కదా.
తగ్గిపోతుందా? సరే. దేవి లక్ష్మి మాం పాహి,
దేవి లక్ష్మి మా పాహి,
దీనదయా పరిమాం పాహి,
దీనదయానన పాహి,
దీనదయా పరిమాం పాహి,
దీనదయానన మా పాహి,
పరిమాం పాహి.
దీనదయాకర మాం పాహి.
So nice. క్షీరాబ్ది తనయే మాం పాహి,
క్షీరాతి తనయే మాం పాహి,
సర్వమంగళ మాం పాహి.
సర్వమంగళ మాం పాహి.
ఇలా తను హ్యాపీగా కూర్చొని రాసుకుంటున్నప్పుడు శ్లోకాస్ అవి చెప్పించడానికి ట్రై చేస్తాను. ఆ ప్రొనౌన్సియేషన్స్ అన్నీ కూడా కొంచెం కష్టమే, కాకపోతే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. దీని గురించి చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, మీరు ఎలా నేర్పిస్తున్నారు, ఎలా ప్రాక్టీస్ చేపిస్తారో షేర్ చేయమని. ఇంకొకటి ఏంటంటే వర్షం కొద్దిసేపు పడి ఆగిపోతే బాగుంటుంది, కాకపోతే పద్దాక అలా 24/7 పడుతూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది చెప్పాలంటే.
ఇలా కంటిన్యూస్గా ఒక 2 to 3 days వర్షం పడుతూ ఉంటే అస్సలు ఏ పని చేయబుద్ధి కాదు. మూడ్ స్వింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా ఎంతమందికి అనిపిస్తుంది? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక్కడైతే నేహా వచ్చిన తర్వాత ఫ్రెష్గా షాంపూ చేసేసి హెయిర్ డ్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఈవినింగ్ ఇంటి ముందు మెయిన్ డోర్ ముందంతా కూడా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అక్కడంతా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇలా చిన్నగా కమలం ముగ్గును వేసుకున్నాను. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదా ఒక చిన్న ముగ్గు వేసి చూసుకుంటున్నా సరే. ఎస్పెషల్లీ రైనీ సీజన్లో హౌస్ క్లీనింగ్ టిప్స్ షేర్ చేస్తానని చెప్పాను కదా, అయితే ముఖ్యంగా మనం ఎక్కువగా చూస్తున్నది ఇంట్లో బట్టలు ఉతికినవేంటో లేకపోతే వాడినవేంటో అస్సలు తెలియదు. అందుకే వాటిని సెగ్రిగేట్ చేసేసుకొని ఎప్పటికప్పుడు నీట్గా కొంచెం ఎండొచ్చినప్పుడే వాటిని డ్రై చేసుకోవడం మంచిది. ఇమీడియట్గా వాష్ చేసి డ్రై చేసిన క్లాత్స్ని వార్డ్రోబ్స్లో ఆర్గనైజ్ చేసేసుకుంటే హౌస్ కూడా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్ అయిపోయిందని చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్స్లో, అందుకే ఇక్కడ సోక్ చేసుకున్నాను. బ్లాక్ రైస్తో పాటు కొంచెం ఇడ్లీ రైస్ కూడా యాడ్ చేశాను. రాగి, జొన్నలు, ఇంకా సజ్జలు, దాంతోపాటు కొద్దిగా శనగపప్పు, ఇంకా మినప్పప్పు, ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ లేకుండా అలా ఉతారుగా వేసుకున్నాను. సమ్మర్స్తో కంపేర్ చేస్తే రైనీ సీజన్ కానీ లేకపోతే వింటర్స్ కానీ ఇంకొంచెం హైజన్ని ఎక్కువగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మనం రెగ్యులర్గా యూస్ చేసే పిల్లోస్ని ఇలా సన్ డ్రై చేసుకుంటే మంచిది. వీక్లీ వన్స్ కానీ లేకపోతే 10 days once అయినా. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా weekly once or twice dusting చేసుకున్న తర్వాత బెడ్షీట్స్ని చేంజ్ చేయడం కూడా ఇంపార్టెంట్. డస్టింగ్ చేసిన తర్వాత ఇమీడియట్గా బెడ్షీట్స్ చేంజ్ చేసేసేయకుండా రూమ్ మొత్తం కూడా గాలి వెలుతురు రెండూ తగిలే విధంగా మనం కర్టెన్స్ని ఓపెన్ చేసి ఉంచాలి. ఈ సీజన్లో ఏంటంటే మనకు గాలిలో తేమ ఎక్కువగా ఉంటుంది, అంటే మాయిశ్చర్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే వీలైనంత వరకు సన్లైట్ మన ఇంట్లో డైరెక్ట్గా పడే విధంగా చూసుకోవాలి. ఎక్కువసేపు కాకపోయినా మనకు ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ టైంలో డోర్స్ అండ్ కర్టెన్స్ని ఓపెన్ చేసుకుంటే మంచిగా ఆ రూమ్ అంతా కూడా ఫ్రెష్ ఫీల్తో ఉంటుంది. ఇక ఈ సీజన్లో మెయిన్గా ప్లాంట్ కేర్ విషయానికి వస్తే మనకు బాల్కనీలో ఉన్న లేకపోతే టెర్రస్లో ఉన్న ప్లాంట్స్తో ప్రాబ్లం ఉండదు. ఇండోర్ ప్లాంట్స్ విషయానికి వస్తే ఇంకొంచెం కేర్ ఎక్స్ట్రాగా ఇవ్వాల్సి ఉంటుంది. సన్లైట్ మనకు చాలా తక్కువగా ఉంటుంది. అయితే వీటిని ఎప్పటికప్పుడు డ్రై లీవ్స్ని కానీ లేకపోతే సాయిల్ కొంచెం తేమ తక్కువ అవుతుంది కదా, డ్రై అయినప్పుడు వెంటనే వాటరింగ్ చేస్తూ ఉండడం కానీ, ఇంకా సన్లైట్ కోసమని బాల్కనీలో లేదా టెర్రస్ మీద కూడా పెట్టచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ప్లాంట్స్కి ఈ సీజన్లో ఓవర్ వాటరింగ్ కూడా చేయకూడదు. ఇలాంటి చల్లటి వెదర్ ఉన్నప్పుడు నార్మల్గా పల్చటి బెడ్షీట్స్ ఉంటాయి కదా, అలాంటివి కాకుండా కొంచెం థిక్గా వామ్గా ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇలాంటి రైనీ సీజన్లో కూడా మన ఇల్లు ఫ్రెష్గా మంచి స్మెల్తో ఉండడానికి మాపింగ్ చేసే టైంలో నార్మల్ వాటర్ కాకుండా కొంచెం వేడి నీటిని అంటే హాట్ వాటర్ని తీసుకుని మాప్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఇందాక చెప్తూ ఉన్నాను కదా ఇలాంటి వెదర్ నాకు చిరాగ్గా అండ్ డిమోటివేటింగ్గా అనిపిస్తుందని. అయితే దీన్ని నేను ఎలా ఓవర్కమ్ చేస్తానంటే ఇంట్లో దీపారాధన చేసుకోవడం కానీ ధూపాన్ని వేయడం కానీ ఇలాంటివి చేస్తే చాలా ఈజీగా దీని నుంచి మనం బయటపడవచ్చు.
ఈ సీజన్లో వచ్చే చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ ఇలాంటివి కూడా మనకు చాలా వరకు తగ్గుతాయి. అందులోనూ స్పెషల్గా కౌడంగ్వి దొరుకుతాయి కదా, అంటే ఆవు పేడతో చేసిన ధూప్ స్టిక్స్, అలాంటివి ఉపయోగించడం వలన. ఈవినింగ్ ఏమో కనిష్క ఫ్రెండ్ది బర్త్డే ఉంది. సో తన కోసమని ఒక స్టోరీ బుక్ని ఆర్డర్ చేశాను. నార్మల్గా టాయ్స్ని కానీ ఇవి ఇస్తూ ఉంటే ఏంటంటే ఇప్పుడు ఏజ్ అయితే మనకు డ్రాయింగ్స్ కానీ కలరింగ్స్ చేసుకోవడం కానీ రాయడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా, కొంచెం వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుందని ఈ బుక్ని సెలెక్ట్ చేసుకున్నాను. అయితే చాలా బాగుంటాయి ఇందులో స్టోరీస్. మనకేంటంటే పిక్చర్స్తో పాటు ఆ మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు పిల్లలైతే. నైట్ స్పెషల్గా కాల్ చేసి చెప్తూ ఉంది తనకు గిఫ్ట్ చాలా నచ్చిందని, చాలా హ్యాపీగా అనిపించింది. అలా బర్త్డేలో అందరి ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసి నైట్కి ఇంటికి వచ్చిన తర్వాత చాలా టైర్డ్ అయిపోయాం అసలు. నాకు టైట్ స్కెడ్యూల్ ఉన్నా సరే ఇలా పిల్లల కోసమని ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను. అందులో ఫ్రెండ్స్ని ఇలా కలవడం కూడా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇక కిడ్స్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన లేదు, ఇలాంటి గ్యాదరింగ్స్ని వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి ఇంటి ముందు చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉండే విధంగా ఇలా కలర్స్ వేసి ముగ్గును వేసుకున్నాను. నాకు పర్సనల్గా పూజను చేసుకోవడం అంటే ఎంత ఇష్టమో, అందులో ఎంతటి ప్రశాంతత ఉంటుందో అదేవిధంగా ముగ్గును పెట్టుకోవడం అంటే కూడా అంతే ఇష్టం. చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. ఇంట్లో పచ్చటి మొక్కలు, అలాగే చల్లటి గాలిలో అలా బాల్కనీలో కూర్చోవడం అంటే కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి, అలాగే మనం కూడా యాక్టివ్గా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇది వచ్చేసరికి సండే మార్నింగ్. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి హ్యాపీగా సింపుల్గా మల్టీ మిల్లెట్ స్ప్రౌటెడ్ మిక్స్ ఉంటుంది కదా, దాన్నైతే జావలాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దీన్ని మాతో పాటు పిల్లలకు కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక 4 స్పూన్స్ వరకు తీసుకొని ఇలా వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి, ఎక్కడ కూడా లంప్స్ లేకుండా. ఈ జావని ఈవినింగ్ టైమ్స్లో కిడ్స్కి మిల్క్ని స్కిప్ చేసి ఇస్తూ ఉంటాను. అయితే వాళ్ళకి కోల్డ్ అయినా సరే, కఫ్ అయినా సరే, ఫీవర్ వచ్చినా సరే దీన్నే ప్రిఫర్ చేస్తాను, ఫుడ్ని అవాయిడ్ చేసి. వెదర్ చాలా చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి వేడివేడిగా తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, అందులో యాడ్ చేసేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకే కాదు మనకైనా ఒంట్లో బాగోలేనప్పుడు, ఫుడ్ తినాలనిపించకపోయినప్పుడు ఇలాంటివి చాలా బాగా హెల్ప్ అవుతాయి. తులసి మొక్కకు సంబంధించి ఒక మంచి టిప్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే ఇలాంటి స్ప్రే బాటిల్ కానీ లేకపోతే మగ్గుంటుంది కదా, దాంట్లోనైనా తగినంత వాటర్ తీసుకొని అందులో ఒక పావు స్పూన్ నుంచి హాఫ్ స్పూన్ వరకు పసుపును కలుపుకోవాలి. రెండూ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా తులసి మొక్క మొదట్లో అలాగే మొక్కకు మొత్తానికి కూడా స్ప్రే చేసుకోవాలి. మనకు ఈ చలికాలంలోనైనా లేకపోతే వర్షాకాలంలోనైనా ఎక్కువగా చీమలు పురుగులు పడుతూ ఉంటుంది కదా, అలా రాకుండా మంచిగా గ్రో అవ్వడానికి ఈ టిప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది.
చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, తులసి మొక్క ఎన్నిసార్లు మారుస్తున్నా సరే నిద్రపోతూ ఉంది, పెరగట్లేదు మాకు అని. ఇలా తెచ్చిన తర్వాత వీక్లీ వన్స్ కానీ లేకపోతే 10 డేస్ వన్స్ చేస్తూ, అలాగే చెట్టు మొదట్లో మనకు వెర్మీ కంపోస్ట్ ఉంటుంది కదా, అలాంటివి వేస్తే చాలా చక్కగా పెరుగుతాయి. ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్లో షేర్ చేసిన టిప్స్లో మీకేది బాగా నచ్చింది తప్పకుండా మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.